शोगो चौहान बारागोद पमार भावन पाड़ वर्तिया सताइस पाड़ भुकिया एक जात तूरी जात सेन राम राम जय सेवालाल जय सेवालाल ये जातेर से से प्रोग्राम यंका मुंडो ये जाती केरी गाओरों अगाओरों होती ये जातेर कार्यक्रम गाड़ी पेटा हाले मनसों का ही चिड़ूना हाले लोगे तो मिसेन मार्तर पे थी महाजोड़न कर रहे जो कहीं भी है आज एक कार्यक्रम लीजें ఈ కార్యక్రమం హైదరాబాద్ ఏమో అతను గొప్పగా అతర బ్రహ్మాండంగా అతర డిసిప్లిన్ చాలా సంతోషం తమ సేని అనుమతితో తెలుగు అమ్మ దివాతకరని బంతకరచు తెలుగు ఆతకరుగా చాలా సంతోషం తమ్ముడు సోషల్ మీడియా కూడా చాలా పెద్ద ఎత్తున టీవీ ఆవతి ఆవతి మార్ మార్ సాతి సదను నా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఇక్కడ ఇచ్చేసినటువంటి మీకు అందరికీ మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు మిత్రులారా ఇది నిజమైనటువంటి సిగ్గుచేటైనటువంటి ప్రోగ్రామ్స్ ఇవి ఎందుకంటే మన శీలాన్ని మనం నిరూపించుకోవడం కోసం రాములరు ఎవడో పనికి మానో చెప్పిండని సీతను అడివికి గాలికొదిలేసినట్టు ఆమె నిరూపించుకోవడానికి అగ్నిలో దూకి అగ్ని ప్రవేశం చేసినట్టు మా జాతి అడ్డంగా వచ్చింది అక్రమ వచ్చింది దోపిడి చేసి వచ్చింది నానా రకాల మాటలు అంటుంటే మా జాతి శీలాన్ని మేము నిరూపించుకోవడం కోసం ఈడ సమావేశం కావడమే చాలా బాధ కలుగుతుంది ఆందోళన కలుగుతుంది ఇది మనం అందరం గమనించాలి ఒకవైపు ఈ సొసైటీలో ఈ సొసైటీలో ఉన్న మనిషి అనేటోడు ఎవడైనా మనిషి అనేటోడు ఎవడైనా మా లంబాడీల ఆత్మఘోషను మీరు అర్థం చేసుకుంటున్నారా ఎందుకు ఊకే మా అంటే కోయల సము తిన్నాం గోళ్ల సము తిన్నం ఆదివాసుల సొము తిన్నాం అరే సొమ్ము తిన్నది మేమా మాకెన్ని ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి ఎన్ని క్రెషర్ ఉన్నాయి ఎన్ని కంపెనీలు ఉన్నాయి మేమా మీ సొమ్ము తింటున్నది అసలు నేను అయ్యా అయ్యా ఒక్క మాట అడుగుతున్నా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లో మమ్మల్ని వన్ నాట్ ఎయిట్ సెవెన్ సిక్స్ లో కలిపినప్పుడు ఈ రాష్ట్రంలో మంత్రి మీ భీమరావు మీ భీమరావు మీ రామారావు వీళ్ళెవరు మీ గోడు సోదరు కాదా వాళ్ళకు తెలియదా మేము అక్రమం వస్తే అప్పుడు అడ్డుకోవచ్చు కదా ఇది కావాలని కుట్రపూరితంగా మా మీద కక్ష సాధింపుగా మీ వెనకాల నడుపుతున్న మీ లాటోలు లగచర్ల పోరాటం చేసిన మా లంబాడులకు కక్ష గట్ట కక్ష గట్ట రేవంత్ రెడ్డి లాటోలు ఇవాళ మీ వెనకాల ఉండి నడిపిస్తున్న విషయాన్ని సుస్పష్టం చేయదలుచుకున్నాం లంబాడిల ఓట్లతోటి మీరు అధికారం ఎక్కినటువంటి మీరు మా జోలికి వస్తే మేము ఊరుకోం ఇదే చెప్తున్నా రామచంద్ర నాయక్ మాట్లాడి ఇవాళ వీడియో దీక్షుడు ఈ మీటింగ్ కి ఎవరు పోదు జాతి ద్రోహులు చేస్తున్నది ఇక్కడ వచ్చే వాళ్ళందరం జాతి ద్రోగులా మీరే చెప్పండి జాతి ద్రోహులా జాతి ద్రోహులా బిడ్డ రాసిపేడుకో రామచంద్ర నాయక్ ఇరవై ఎనిమిదో తారీఖు మానుకోటలో మేము చూపిస్తాం మా తడాక నువ్వా జాతి ద్రోవి మేమా జాతి ద్రోహి గట్టిగా ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నిర్వహించబోయే లంబాడి ఆత్మ సభ మా నిర్వహించబోతున్నాం మీ చక్కదనం మీ మీ ఒక్కలే కాదు ఈ రాష్ట్రంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలిచిన మా ఓటతోటే పొంగిరెడ్డితో గెలిచిన మా తోటే రేవంత్ రెడ్డి గెలిచిన మా ఓటితో బిడ్డ మా మీద ఇంత దాడు జరుగుతుంటే ఇంత దాడు జరుగుతుంటే మీరు మాట్లాడరా మీ సంగతి కూడా చూస్తాం ప్రతి నియోజకవర్గంలో మీటింగ్ పెడతాం ఖచ్చితంగా ఆత్మగౌరవం మీటింగ్ పెట్టుకుంటాం ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ పేరు పేరిన నాలుగు రూప నమస్కారం తెలుసుకుంటూ ఇప్పుడు ఇప్పుడు ఓట్ ఆఫ్ థ్యాంక్స్ అభివాదానికి సంబంధించి